తెరపై కూడా చూడండి ముఖ్యమంత్రి గారు డీజీపీ గారు ఇద్దరు పెద్దలు కనిపిస్తూ జయ హే తెలంగాణ జనని జయ కేతనం ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం తరతరాల చరిత తల్లి నీరాజనం పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన पदा जन जीवन चावणीलु चादु i um. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి కొత్త ఉత్సాహంతో కొత్త దశాబ్దంలోకి అడుగుపెడుతున్న శుభవేళ ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించిన ఈ తెలంగాణ జయగీతిక ఒక ఆనంద గీత రచయిత కవి అందశ్రీ గారు సంగీత రచన శ్రీ కీరవాణి గారు ఇప్పుడు మరొక అత్యంత ప్రధాన అంశంలోకి ముఖ్యాంశంలోకి ఈనాటి పండుగలో ఇప్పుడు ఒక చాలా